పార్టీలో అంతర్గతంగా కొన్ని అనివార్య కారణాలు అదే మాట్లాడుకోవడం జరిగింది. ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించడానికి కూడా కారణం అదే. రాంప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి అతను జరిగిన విధానాన్ని నొచ్చుకోవటం జరిగింది, బాధపడటం. అతనే కాదు, మేము కూడా పార్టీలో వేరే పొజిషన్ ఉన్నాం, మేము కూడా బాధపడుతున్నాం.
అది ఆదిస్థానానికి తీసుకెళ్ళింది తప్పంటారా?
రాంప్రసాద్ లాంటి దానికి కారణం ఏంటంటే సరైన ఆ యొక్క రాంప్రసాద్ రెడ్డి లాంటి పార్టీ నిర్మాణానికి పనిచేసిన వ్యక్తులకు సరైన గౌరవం ఇవ్వకుండా జరిగిన అన్యాయాన్ని మా అధిష్టాన వర్గానికి నాయకుడికి తెలియకపోవటం, ఏదో జరిగిపోవటం జరిగింది. ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్గా వచ్చిన మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సమితి పంచాయతీరాజ్ సిస్టమ్ సమితి ప్రెసిడెంట్ నుంచి వచ్చినాడు కాబట్టి మనుషుల యొక్క విలువ, ఎంపీటీసీ విలువ, జెడ్పీటీసీ విలువ, సర్పంచ్ విలువ తెలుసు కాబట్టి ఎందుకు ఈ విధంగా అయింది, ఇంత మంచి నాయకులు కదా, ఎందుకు ఇట్లా అయిందని మేము విచారించి దానిపైన వేయటం జరిగింది. రామచంద్రారెడ్డి గారు మళ్ళా దీనికి రీజనల్ కోఆర్డినేటర్ వచ్చి నెలగడ కాలేదు, జస్ట్ ఒకసారి వచ్చి ఎయిర్పోర్ట్లో కలిశారు అంతే. 15 రోజులు టైం అన్నాడు, 15 రోజులు 18 రోజులు అట్టు అయింది. ఎందుకంటే కారణం ఏంటంటే పార్టీలు మీకు తెలుసు, నెంబర్ ఆఫ్ ఇవి ఉంటాయి, దానివల్ల జరిగింది తప్పితే ఉద్దేశపూర్వకం కాదు. అంతకుముందు జరిగిన దాన్ని మేము చెప్పే పరిస్థితుల్లో చెప్పకూడదు, ఇక్కడ మనలో ఉన్న ఆ లోపాలని చెప్పకూడదు కాబట్టి జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రీజనల్ కోఆర్డినేటర్ అయిన తర్వాత డెఫినెట్గా ఇటన్నీ చేస్తున్నాం. సూళ్లూరుపేటలో ఉండింది, ప్యాచప్ చేసాం, గూడూరులో చేయటం జరిగింది, ఇప్పుడు వెంకటగిరిలో కూడా జరిగింది. వెంకటగిరిది వచ్చే చిన్న ఇది ఏంటంటే 3 రోజులు లేట్ అయింది అంతే. మేము 15 రోజులు టైం అడిగాము, రిక్వెస్ట్ చేసుకున్నాము అతను, మాకు 10 రోజులు టైం ఇవ్వు అని చెప్పని. ధనంజయ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి మేము అడుక్కున్నాము, పొరపాటు అయింది, నీలాంటి నాయకులు మాకు కావాలని చెప్పని, నాకు కాదు మన పార్టీకి కావాలని చెప్పి అతని మేము అడుక్కోవటం జరిగింది. అతనే మమ్మల్ని అడగల, అతను జరిగిన అన్యాయాన్ని మాకు రిప్రజెంటేషన్ చేశాడు, ఎయిర్పోర్ట్లోకి వచ్చి రిప్రజెంటేషన్ చేశాడు ఆ రోజు, అంతే కదా, మీరు వచ్చి రిప్రజెంటేషన్ చేశారు. మేము రిక్వెస్ట్ చేసుకున్నాం, మా ధనంజయ రెడ్డి రిక్వెస్ట్ చేసుకున్నాడు, ఇక్కడ పార్టీ పరిశీలకుడు అడుగుతున్నాడు, ఈ విధంగా జరిగింది, వెయిట్ చేయండి. పార్టీ కూడా పరిశీలించింది, కమిటీ వచ్చింది, స్టడీ చేసింది, ఇక్కడ అందరూ అభిప్రాయం చేస్తున్నారు. రామ్ ప్రసాద్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు, హనుమంతుడు మా శ్రీరాముడు హనుమంతుడు మాదిరిగా ఇక్కడ వెంకటగిరికి పనిచేశాడు కాబట్టి అతను వదులుకోవడానికి మా పార్టీ ఎక్కడ సంసిద్ధంగా లేదని చెప్పని అది రివోక్ చేయడం జరిగింది. రివోక్ చేసినారు. ఈరోజు వచ్చి రావడం
ఎలాంటి బాధ్యతలు ఉంటాయి వేమిలానికి?
డెఫినెట్గా అతను మీరు ఒక ఊహించరానంత బాధ్యతలు అతనికి ఇవ్వడం జరుగుతుంది.
రాపూర్లో కూడా అసమ్మతి ఉంది కదా సార్, రాపూర్లో కూడా.
సార్ ఇప్పుడు
ఇప్పుడు నాకు
సార్ సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత ఇప్పుడు అక్కడున్న అభ్యర్థి కలవకపోవడానికి కారణం ఏంటి సార్?
ఎక్కడున్న రామ్ కుమార్ రెడ్డి గారు లేరు, ఉంటే కష్టం కలుస్తాడు.
రామ్కుమార్ రెడ్డి గారు
రామ్ కుమార్ రెడ్డి అదే సీఎం గారిని కలవటానికి పోయినాడు, అదే రాయి దీని మీద పోయినాడు. రామ్ కుమార్ రెడ్డి వచ్చిన వెంటనే ఇదే రాంప్రసాద్ రెడ్డి రేపు వస్తే రేపు, ఎల్లుండి వస్తే ఎల్లుండి ఇక్కడికి వచ్చి మా రాంప్రసాద్ రెడ్డిని కలవటం జరుగుతుంది. ఇంటికే వచ్చి
కలిమిలి వర్గం రామ్కుమార్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారంటారా?
1000% చేస్తారు.
1000% చేస్తాం. రామ్ కుమార్ రెడ్డి అనేవాడు రేపంటే రేపు, ఈరోజు రాత్రికి వస్తే రాత్రి, లేకపోతే రేపంటే రేపు మీ అందరి సమక్షంలో ఈ మన రాంప్రసాద్ రెడ్డి ఇంటికి వచ్చి కలుసుకోవటం జరుగుతుంది. దాంట్లో వేరే వేరే ఆలోచన లేదు. ఇది పార్టీ అధిష్టాన వర్గం నిర్ణయం. దాంట్లో రామ్ కుమార్ రెడ్డి, MRC రెడ్డి, ధనంజయ రెడ్డి అనేది మేము నిమిత్తం మాత్రము. పార్టీ అధిష్టాన వర్గం ఆదేశిస్తే రామ్ కుమార్ రెడ్డి అయినా రావాల్సిందే, ఇంకా బి మధుసూదన్ రెడ్డి పక్కొండోడైనా రావాల్సిందే, కరుణాకర్ రెడ్డి అయినా రావాల్సిందే, ఎవరైనా రావాల్సిందే. దాంట్లో వేరే ఆలోచన లేదు. రాంప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా రామ్ కుమార్ రెడ్డి రాంప్రసాద్ దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చి కలవటం జరుగుతుంది, కలిసి పనిచేయటం కూడా జరుగుతుంది.
5 నెలల ఆలస్యానికి కారణం ఏంటి సార్?
చెప్పింది కదా నేను, మాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చి ఒక నెల అయింది. 15 రోజులు టైం అడిగినాము, 18 రోజులు అయింది, 3 రోజులు లేట్ అయింది అంతే, వేరే ఏం లేదు.
నేను అబ్జర్వర్గా వచ్చి కూడా 15 రోజుల లోపలే అయింది. 15 రోజులు నేను అబ్జర్వర్గా నన్ను ఇక్కడికి నామినేట్ చేసి, సో ఈ పరిస్థితులన్నింటినీ అవగాహన చేసుకొని పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి, అధిష్టానాన్ని తీసుకెళ్ళి జస్టిఫై చేసుకొని ఈరోజు పెద్దల్ని ఇక్కడికి పంపించాం.
అన్నా, ఇప్పుడు మీ మీద పార్టీ సస్పెన్షన్ వేసింది, ఇప్పుడు తీసేసింది. ఇప్పుడు రేపటి నుండి మీరు నేదురుమల్లితో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారా?
మనస్ఫూర్తిగా.
పార్టీ కోసం పనిచేసేదానికి ఎప్పుడు సిద్ధమని గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను.
పార్టీ కోసం కాదు, నేదురుమల్లితో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారా?
పార్టీ కోసం నేదురుమల్లి పార్టీ తర్వాత పార్టీ పెట్టిన మనిషి, పార్టీ కోసం పనిచేస్తానని ఇప్పుడు చెప్తున్నాను. పార్టీ కోసం పనిచేసేదానికి నేను సిద్ధం. గతంలో నేను ఒలివేడులో లక్ష్మీనరసింహస్వామి గుడిలో కూడా ఇదే చెప్పాను. Why not 175 అనే నినాదాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను.
ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి
నాకు ఆయన సిద్ధాంతాలతో పని లేదు. మాకున్న జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తాను.